જય વાહ જય સંગર સર જોર જોર વાહ જય સંગર જય સંગર જય સંગર જય સંગર વીર લખો જોર જોર સંગર નામર વીર લખો જોર 그러니까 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 त अजी भ ा ད�ང སས ཚས སས སས སྱེ སས སསྱ སས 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 སས� ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై వర్ధన్ జయంతి సందర్భంగా ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వారికి మరి ఈరోజు పట్టణ విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో కూడా పెద్దలందరూ అదేవిధంగా మరి వారికి పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు మరి మాకు తండ్రి సమయంలో అయినటువంటి టీవి సత్యంగారుతో పాటు మరి జయశంకర్ సార్కి ఘనమైన ఘనంగా మరి వినమ్ర నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు నాలుగు కోట్ల ఆరాధ్య దైవం ఎవరైనా ఉండాలంటే అది ఓన్లీ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు మాత్రమే చెందుతుంది అటువంటి ఘనమైన నివాళి మరి ఆ సార్కు మాత్రమే సారు యాదిలో మరి కేవలం ఆగస్టు ఆరు జయంతి సందర్భంగానే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరి శ్వాస ఉచ్స క్రియలలో కూడా ప్రతి శ్వాసలో కూడా దేశంకర్ సార్ను యాడ్ చేసుకోవాలి గుర్తు చేసుకోవాలి ప్రతి బిడ్డ కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాల పిల్లలు కూడా మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి మరి గుర్తు చేస్తూ ఆనాడు మరి తెలంగాణ రాష్ట్ర సాధనకై తలిదశ ఉద్యమంలో కంకణబద్ధలైనటువంటి కేసీఆర్ గారు మరి తెలంగాణ సాధన కోసం పనిచేస్తున్నప్పుడు మరి ఇప్పటి నుండో దాదాపు ఆరు దశాబ్దాల నుండి జైశంకర్ సారు తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాలను అసమానతలను మరి మన తెలంగాణ తల్లిని విముక్తి చేయాలని చెప్పేసి అనేక మందిని మరి మోటివేట్ చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఢిల్లీ నుంచి అమెరికా దాకా మరి తెలంగాణ యొక్క భావజాల భావజాలాన్ని వ్యాప్తి చెందించి ఎంతోమంది విద్యార్థులను వారి మార్గదర్శకత్వంలో తయారు చేసి స్ఫూర్తినిచ్చి మళ్ళీ కేసీఆర్ సార్కి సలహాలు సూచనలు ఇస్తూ మరి ఒక సైద్ధాంతిక సిద్ధాంతంగా ఒక నిబద్ధతతోటి కమిట్మెంట్గా కలిగినటువంటి మరి అటువంటి మహోన్నతమైనటువంటి ఉద్యమ శిఖరం మరి జయశంకర్ సార్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది రాష్ట్రం సాధించుకోవాలి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా తరచూ జయశంకర్ సార్ మాట్లాడేవారు కానీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని చూడక ముందే వారు మరణించడం నిజంగా కూడా గుండల నిండా భారం బాధ ఎప్పటికీ ఉంటుంది అయినా కూడా ఈ రాష్ట్ర సాధన రాష్ట్రాన్ని సాధించినటువంటి అణు కూడా రాష్ట్రంలో మరి జయశంకర్ సార్ ఉంటారు మరి నీళ్లలో కావచ్చు కరెంట్లో కావచ్చు ప్రతి పంట పొలాల్లో కావచ్చు సబ్బండ వర్గాల ప్రజల్లో కూడా జయశంకర్ సార్ గారి ఆశయాలు కొనసాగుతూనే ఉంటాయి ఇలా కేసీఆర్ గారు వారు అందించిన స్ఫూర్తిని అందిపుచ్చుకొని పది సంవత్సరాలు మరి పాలన మంచిగా అందించి అందరినీ మరి ఒకటిగా చేసి అందరికీ సమానత్వం అదేవిధంగా అన్ని అవకాశాలు అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్ళి ఇలా ప్రపంచంలోనే దేశంలోనే దేశంలో తెలంగాణ చిత్రపటాన్ని నిలిపినటువంటి నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే ఇవాళ మరి వారేదైతే తెలంగాణ తల్లి విముక్తి చెందాలే మనకు ఉన్నటువంటి వనరులను మనం ఉపయోగించుకోవాలి మన బిడ్డలు బాగుపడాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినో ఇవాళ మరి ఈ పాలన దాదాపు ఇరవై మాసాలు ఈ ప్రభుత్వ పాలన కనీసం కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా జయశంకర్ సార్ విగ్రహం దగ్గర మరి మంచి అలంకరణ వేసి ఎవరు వచ్చినా కూడా మరి పూల అర్పించి వాళ్ళని యాడ్ చేసుకునే కార్యక్రమాన్ని కేసీఆర్ గారు ప్రోత్సహిస్తుండే ఇలా బాధాకరం మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి ఎటువంటి సార్ పనిచేస్తేనే అటువంటి సార్ ఉద్యమం కోసం చేస్తేనే ఇలా మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని తెలంగాణ సొంత గడ్డపైన మనం బతుకుతున్నామన్నది అన్నది గుర్తు చేసుకోవాలి యాద చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరి వారిచ్చిన స్ఫూర్తిని ఉద్యమ స్ఫూర్తిని ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకెళ్లాల్సింది అదేవిధంగా కేసీఆర్ సార్ వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పనిచేసింది ఇవాళ వీరు తెలంగాణ తల్లిని మరి విముక్తి చేసి తెలంగాణ తల్లికి ఒక రూపం ఉండే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణ ద్రోహి అయినటువంటి ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లిని తెలంగాణ తల్లిని మార్చిండు ఎవరైనా తల్లిని మార్చుకుంటారు కన్న తల్లి లాంటి తెలంగాణ తల్లి ఎవరికైనా తల్లి ఇలా తల్లి చేతుల నుంచి బతుకొమ్మను మార్చిండు తల్లి రూపాన్ని మార్చిండు అంటే ఎప్పటికైనా పరాయి పాలనలో మన తెల ఆంధ్ర పాలనలో మన తెలంగాణ ఉండదని ఏనాడైతే ముఖ్యమైన దీక్షతోటి ఆరు దశాబ్దాలు కొట్లాడిలో జయశంకర్ సార్ ఇవాళ అదే ఉద్యమ ద్రోహుల చేతిలోకి పరాయి పాలనలోకి మళ్ళీ తెలంగాణ వెళ్ళింది తెలంగాణ తల్లిని మార్చిండు అని అంటే ఇది అందరం కూడా పార్టీలకు అతీతంగా కూడా ఆలోచింపటువంటి విషయం కాబట్టి మళ్ళీ కూడా మన తల్లిని మనం నిలబెట్టుకునే విధంగా మనం అందరం కూడా ఉద్యమ స్ఫూర్తితోటి జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ Professor am going to i don't know